రోటీల్లోకి కాలీఫ్లవర్తో ఈ విధంగా కూర చేయండి, చాలా బాగుంటుంది మసాలా కర్రీ. ముందుగా కాలీఫ్లవర్ని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుని ఉప్పులో వేసి కొంచెం సేపు ఉంచి శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లో ఒక రెండు క్యారెట్, కొన్ని బీన్స్ తరిగి ఇవన్నీ కుక్కర్లో పెట్టుకోవాలి. ఒక ఆలుగడ్డ ఇవన్నీ కుక్కర్లో పెట్టేసిన తర్వాత త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుని దీంట్లో దాల్చిన చెక్క ఒక మూడు చిన్న ముక్కలు, అలాగే లవంగాలు ఒక ఐదారు వేసుకుని సన్నగా తరిగిన వెల్లుల్లిపాయల పాయలు ఒక నాలుగు వేసి అవి కూడా దోరగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు ముక్కలు తరుక్కుని అవి బాగా వేగేదాకా వేయించాలి. అవి వేగిన తర్వాత ఈ విధంగా ఈ మొత్తం మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కళాయి పెట్టుకుని మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ముందర వేసుకుని ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్, క్యారెట్, బీన్స్, ఆలుగడ్డ ఇవన్నీ వేసి, అలాగే ఫ్రోజన్ బఠానీ దొరుకుతుంది ఇక్కడ, ఆ ఫ్రోజన్ బఠానీ కూడా వేసేసి చిటికెడ పసుపు, ఉప్పు, తగినంత కారం వేసేసిన తర్వాత
కొద్దిగా నీరు పోసుకుని ఉడికించుకోవాలి. ఇది
ఒక చెంచాడు ధనియాల పొడి, ఒక చెంచాడు జీలకర్ర పొడి, కొంచెం చాట్ మసాలా పౌడర్ వేసేస్తే మనకి ఈ కూర రెడీ అయిపోతుంది. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేస్తే కర్రీ రెడీ అయిపోయినట్టే. చపాతీలోకి కర్రీ చాలా బాగుంటుంది.